వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాసుల వారికి కూడా అక్టోబర్ ఒకటవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారు, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఏ మంత్రం చదివితే మంచిది, ఏ దేవతారాధన చేస్తే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి సంబంధించి అక్టోబర్ ఒకటో తారీఖు నుండి పదిహేనో తారీఖు వరకు ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి అనగానే జనరల్గా మనకందరికీ కూడా గుర్తొచ్చేది ఏంటంటే కుండ, అంతే కదండి. అయితే ఈ కుండ ఖాళీగా ఉంటే వాల్యూ ఉంటుందా, దాంట్లో నీళ్లుంటే వాల్యూ ఉంటుందా? నీళ్లుంటేనే దానికి వాల్యూ. ఒకవేళ దానికి హోల్ పడినా తీసి పక్కన వేసేస్తాం. సో కుంభరాశి వారి యొక్క లక్షణాలు కూడా అలాగే ఉంటాయి. దాని లోపల ఉన్నటువంటి నీరు ఏదైతే ఉందో అది వారి యొక్క జ్ఞాన సంపద అని అంటారు. అంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటారు. వాళ్ళకి ఎలా అంటే కుంభరాశి వాళ్ళకి ఎప్పుడు కూడా ఇంకొకళ్ళ నుంచి ఏదైనా ఎక్యూర్ చేసుకోవడమే తెలుసు తప్ప పరాయన్న జీవులుగా ఉండడం నచ్చదు. వీళ్ళు ఎప్పుడు కూడా ఏంటంటే నాకు తెలిసి ఎనభై తొంభై సంవత్సరాల ముసలి వాళ్ళు కూడా ఇప్పటికీ ఐఫోన్ అడ్వాన్స్డ్ మోడల్ ప్రో కెమెరాతోని ఫోటోలు తీసి యూజ్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వేసే బట్టలు కూడా పాతకాలం బట్టలు వేయరు, అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి మంచి మంచి బట్టలు వేస్తారు. ఏ ఎందుకలా అంటే వారి లక్షణమే అది. కాబట్టి తొందరగా ఏజ్ ఎక్కువగా కనిపించేటువంటి వాళ్ళు కూడా ఎవరయ్యానంటే మకర రాశి వాళ్ళు మరియు కుంభరాశి వాళ్ళు. ఎందుకంటే శని వీళ్ళకి రాశ్యాధిపతి కాబట్టి చాలా తొందరగా ఏజ్గా కనిపిస్తారు, వీళ్ళు ముదురుగా కనిపిస్తారు. But they will be very advanced, దాంట్లో ఎటువంటి సందేహము లేదు. ముఖ్యంగా ఇవి వారి యొక్క లక్షణాలు, కారకత్వాలు. వైట్ కాలర్ జాబర్స్ ఎక్కువ ఉంటారండి. కూర్చోవాలి, ఒక కుండ ఎట్లయితే స్థిరంగా నీడపట్టున ఉండి కూర్చొని చల్లగా ఉంటుందో వీరు కూడా అలాగే చల్లగా కూర్చొని ఉంటారు. వైట్ కాలర్ జాబ్స్ అంటారు వీళ్ళు ఎక్కువగా. లేదు వీళ్ళంతా చదవలేదండి, వీళ్ళు వైట్ కాలర్స్ ఏంటంటే ఏదైనా సరే అటెండింగ్ వర్క్ చేసేవాళ్ళు, ప్యూన్స్ అంటే వాళ్ళ పని ఏమిటంటే ఏదైనా ఏదైనా ఇస్తే తప్ప టెక్నికల్గా కంటే నాన్ టెక్నికల్గా పనిచేసే వాళ్ళు కూడా చాలామంది ఇందులో ఉంటారు. వీరికి లగ్నం రాహులో ఉండడం వలన ఎక్కువ శాతం మత్తుగా ఉండడం, ఈ పదిహేను రోజులు ఎక్కువగా బూజ్ అవ్వడం, నిద్ర బాగా నిద్రపోవడం, అలసిపోవడం, లేజినెస్ ఇవన్నీ కూడా ఉంటే ద్వితీయ స్థానంలో శని కూడా ఇలాంటి లక్షణాలు ఇస్తాడు. మీ ఫైనాన్షియల్ స్టేటస్ని కూడా చాలా డల్గా చూపిస్తాడు. ఎయిత్ హౌస్లో శుక్రుడు మరియు సూర్యుడు. ఎయిత్ హౌస్లో శుక్రుడు సూర్యుడు మీరు మారడానికి, మీరు చేంజ్ అవ్వడానికి అన్ని రకాలుగా మీ యొక్క బెటర్ హాఫ్ సహాయం చేస్తూ ఉంటాడు. గవర్నమెంట్ ఉద్యోగులు, రాజకీయ నాయకులకు అందరికీ కూడా చాలా బాగుంటుంది. సెవెంత్ హౌస్లో కేతువు కూడా అలాంటి యొక్క అంటే మీ యొక్క భార్య నుండి మంచి సపోర్ట్ వీరికి ఖచ్చితంగా లభిస్తుంది. భార్య భర్తలు ఇద్దరికి కూడా ఒకరితో ఒకరికి మంచి సపోర్ట్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి వారికి పంచమ స్థానంలో గురుగ్రహ సంచారం కూడా వీరు ఏదైనా సరే దైవికమైనటువంటి కార్యక్రమాలు, పూజలు, ఏవైనా సరే పూర్వ కర్మ ఫలాలన్నింటినీ కూడా పోగొట్టుకునేటువంటి విధంగా పనులు చేయడము, దేవాలయాలకు దర్శించడము, ఏవైనా సరే ఒక రిలేషన్షిప్లో ఉండడం, ఆ రిలేషన్షిప్ బ్రేక్ అవుతుంది అనే భయంతో కూడా ఉండేటువంటి వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి వారికి దశమ స్థానంలో బుధుడు, అలాగే కుజగ్రహ సంచారం కూడా చూసుకుంటే ఈ నవమ స్థానంలో బుధుడు మరియు కుజగ్రహ సంచారం చూసుకుంటున్నట్టయితే నవమ స్థానంలో బుధుడు తండ్రికి సంబంధించి ఏదైనా వ్యాపారం ఉంటే వ్యాపారానికి సహాయం చేయడం, ఆ పరంగా వీళ్ళు మంచి హెల్ప్ చేస్తూ ఉంటారు. కుజుడు ఎప్పుడైతే ఉండడం వలన వీరి యొక్క పొలాలు చూసుకోవడము, ఏవైనా కౌలుకి ఇచ్చిన పొలాలు ఏమన్నా చూసుకోవడం, ఈ పరంగా కూడా సహాయం చేస్తూ ఉంటారు. అన్ని రకాలుగా చూసుకుంటే ఓవరాల్గా కుంభరాశి వారికి పర్లేదు అనేటువంటి విధంగా ఉంటుంది తప్ప ఇబ్బంది ఏమీ లేదు. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. ఎవరికైనా డీటెయిల్డ్గా జాతకం ఇంకా తెలుసుకోవాలి అని ఉంది అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం గురించి మీతోని మాట్లాడడం కూడా జరుగుతుంది. అలాగే వచ్చేటువంటి రోజుల్లో గురువు మారుతూ ఉన్నాడు, అందుకనే మనం ఈ పదిహేను రోజుల జాతకాలన్నీ కూడా ఈ యొక్క గోచారాలన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాము. ఎవరికైనా సరే తర్వాత తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వచ్చే వీడియో వరకు వెయిట్ చేయడం మంచిది. అలాగే అన్ని వర్గాల వాళ్ళు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు గోచార రీత్యా మనము అందరికీ సంబంధించి గ్రహ సంచారాన్ని బట్టి ఎలాంటి పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని తెలుసుకున్నాం. సాధారణంగా ఏంటంటే మనల్ని కాంటాక్ట్ చేసి మెసేజ్ పెట్టి అడుగుతున్నటువంటి కొన్ని క్వశ్చన్స్, పోయిన వారము అంతకు ముందు నెలలో ఒక వీడియో చేశాం, దాంట్లో పితృదోషాలకు సంబంధించి కూడా చెప్పడం జరిగింది. అసలు ఎవరికి పితృదోషాలు ఉంటాయని చాలామందికి అనుమానాలు ఉంటాయి. ఎవరైనా సరే ఇంట్లో అరవై సంవత్సరాలు నిండకుండానే చనిపోతూ ఉన్నారు అలాగే అనుకోండి, అదొకటి కారణం పితృదోషాలకి. ఎవరైనా సరే పిల్లలకు కంటిన్యూగా లేట్ మ్యారేజెస్ అవుతున్నాయి, అది పితృదోషాలకు కారణం. పెళ్ళిళ్ళు అవుతున్నాయి, పుట్టే పిల్లలు అసలు పుట్టట్లేదు, పుట్టినా కానీ అంగవైకల్యంతో కానీ ఆటిజంతో కానీ పుడుతున్నారు అనుకోండి, అది కూడా పితృదోషాల్లో కారణమే. భ్రూణ హత్య చేస్తే కూడా పితృదోషమే. నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు, పిల్లల్ని పెంచేటువంటి ఉద్దేశం లేదు అనుకొని ఎవరైనా సరే ఈ యొక్క అబార్షన్స్ చేయించుకుంటే అది కూడా పితృదోషమే. ఇవాళ రేపు ఏంటంటే లివింగ్ రిలేషన్షిప్లో ఉండి ఒక అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలి, ఒక అబ్బాయిని నేను పెళ్లి చేసుకోవాలి అనుకోవడము, వాళ్ళ మనస్సును చాలా కఠినంగా బాధ పెట్టడము, తిట్టడము, కొట్టడం లాంటివి చేస్తే అప్పుడు ఖచ్చితంగా స్త్రీ దోషం అనేటువంటిది వస్తుంది, స్త్రీ శాపం అనేది వస్తుంది. అది కూడా ఈ పితృదోషాలకు వర్తిస్తూ ఉంది. అలాగే మాతృదోషం ఉంటుందా, అది ఎలా ఉంటుంది, తల్లి యొక్క మాతృశాపం ఎలా పెడుతుందని అంటారు.
తల్లి శాపం పెట్టకపోయినా కన్న తల్లిని సరిగ్గా చూసుకోకుండా తీసుకెళ్ళి ఏ ఓల్డేజ్ హోమ్స్లో వేసిన వారికి కూడా ఈ యొక్క మాతృశాపం లభిస్తుంది. ఇలాంటి వాటన్నిటికీ కూడా గోకర్ణ క్షేత్రంలో విశేషంగా తొమ్మిది రకాలైనటువంటి పూజలతోని ఈ యొక్క దోషములన్నీ తీసేస్తారు. అందులో భాగంగా సంకల్పము, గణపతి పూజ, అలాగే వసు రుద్ర ఆదిత్య ప్రేత ఆవాహన, ఆ తర్వాతకి మోక్షనారాయణ హోమము, మోక్షనారాయణ బలి పూజ, త్రిపిండి శార్దము, పంచమ పిండాలు, దశమ పిండాలు, అలాగే ఈ యొక్క ప్రాయశ్చిత్త తిలా హోమము, సముద్ర స్నానము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా చేయడం వలన ఆ దోషం అనేటువంటిది పోతుంది. ఎవరైతే ఈ దోషాలతోని బాధపడుతూ ఉన్నారు, ఇంకా నేను చాలా ఉన్నాయి, దాంట్లో కొన్ని మాత్రమే చెప్పాను. ఆసక్తి కలవారు కాంటాక్ట్ చేయొచ్చు. వారు గోకర్ణ క్షేత్రానికి వచ్చినప్పటి నుండి వారికి ఫుడ్, అకామిడేషన్, పూజ అంతా కూడా మేమే దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడు మనం వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, ఎవరైనా రుణదోష బాధలున్నా ఇంకా ఏవైనా సరే ఆరోగ్య సమస్యలు ఉంటే ఏ మంత్రం చదివితే మంచిది అని ఆ మంత్రాలు ఇక్కడ పెట్టడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. మరొకసారి మంత్రం చెప్తున్నాను, బాగా వినండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. అలాగే ఎవరికైనా రుణ బాధలు విపరీతంగా మనకి ఇవాళ రేపు ఏంటంటే అప్పులు చేయాల్సి వస్తుంది, ఆ అప్పుల బాధ తీరాలి అని అంటే ఈ మంత్రం ఆరోగ్యం బాగాలేనటువంటి వాళ్ళు నిత్యము కూడా ఇరవై ఒక్కసార్లు మీరు బయటికి వెళ్ళేటప్పుడు తులసి దళాలు నీళ్ళలో వేసుకొని మంత్రం చదివి, మంత్రం చదివిన తర్వాతకి ఆ నీళ్ళని తీసి ఇంకొక ప్లేట్లోకి తత్సద్ బ్రహ్మార్పణమస్తు అని విడిచిపెట్టి ఆ తీర్థంగా తాగాలి. అలా తాగడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి పోతాయి. మీకు పంచ తులసి అని ఉంటుంది, అది కూడా వాటర్లో వేసుకొని పరిగడుపుని తాగడం వల్ల కూడా చాలా మంచిది. గోపంచకం కూడా ప్యూర్గా పట్టుకొని వచ్చి బెల్లం వేసి మరగబెట్టి తాగితే ఏ రోగాలు రావండి. ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి అత్యంత శ్రేష్టమైనటువంటి మందది. అలాగే రుణబాధలు పోవాలి అంటే ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః. గణపతి విశేషంగా రుణమోచ గణపతి అని కాశీలో కూడా పరమశివుడి చుట్టూ ఉన్నటువంటి గణపతులలో ఒక గణపతి రుణ విమోచన గణపతి. అప్పులు తీరాలంటే ఆయనకు పూజ చేస్తే మంచిది. ఆయన యొక్క మంత్రమే ఇది. ఈ మంత్రం కూడా రోజుకు ఇరవై ఒకటి నుండి నూట ఎనిమిది సార్లు మీ శక్తి కొలది చేసి తత్సత్ బ్రహ్మార్పణమస్తు నీళ్లు తీసి పక్కన వేసి ఆ నీళ్లు తాగండి. ఆ మంత్రం ఏమిటో చూడండి. ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః.
ఈ మంత్రం చదవడం వల్ల విశేషంగా రుణ బాధలన్నీ కూడా పోతాయి. అయితే మేము జాతకానికి సంబంధించి గోచారరీత్యా మాత్రమే అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. విశేషంగా ఎవరికి వాళ్ళకు పర్సనల్ జాతకం తెలుసుకోవాలని ఉంటుంది. ఆ జాతకం తెలుసుకోవడానికి మీ పేరు ఖచ్చితంగా ఉండాలి. మీ date of birth, time, place మాకు పంపిస్తే డీటెయిల్డ్గా జాతకం గురించి మాట్లాడడం జరుగుతుంది. అయితే మేము జాతకం రాయడానికి గాను మాకు ఖచ్చితంగా మూడు గంటల సమయం పడుతుంది. చాలామంది ఇవాళ ఇచ్చి మళ్ళీ మూడు గంటల్లో ఫోన్ చేస్తారు. ఇప్పటి వరకు ఎంతోమంది జాతక సంబంధితమైనటువంటి కాల్స్ తీసుకొని ఉంటాం కాబట్టి కొంచెం ఆలస్యం కావచ్చు. కొంచెం ఓపిక పడితే ఖచ్చితంగా జాతకాలు డీటెయిల్డ్గా మీకు అందించడం జరుగుతుంది. దీనికి గాను నేను ఛార్జ్ చేయడం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఒక పీడిఎఫ్ మీకు డీటెయిల్డ్గా పంపిస్తాను. అలాగే ఈ జాతక దోషములన్నిటితో పాటుగా ఇంకా ఏవైనా సరే కొంతమంది ఆఫీసులకు వెళ్తూ ఉంటారు, బయట పొలం పనులకు వెళ్తూ ఉంటారు. ఏవైనా సరే అంటే మన ఛానల్లో నా వీడియోస్ ఎక్కువగా చూసేటువంటి వాళ్ళు దిగువ మధ్యతరగతి కుటుంబీకులు ఉన్నారు కాబట్టి ఎవరైతే డబ్బులు వెచ్చించి జాతకం చెప్పించుకుంటారో జ్వాలాముఖి మాల ఇవ్వడం జరుగుతుంది. జ్వాలాముఖి అని అంటే అగ్నిపర్వతం పగిలి బయటికి వచ్చినటువంటి లావా ఏదైతే ఉందో రాళ్ళ మీద పడ్డ తర్వాతకి దాన్ని కార్వింగ్ చేసి చేస్తారనమాట. అది విశేషమైనటువంటి శక్తి కలది. దానికి అంటు ముట్టు శౌచం ఏమీ ఉండదు కాబట్టి సాధారణంగా కూడా వేసుకోవచ్చు. ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఆ జ్వాలాముఖి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. సాధారణంగా ఆ మాల ఒక్కటే నేను కొనడమే పదకొండు వందల రూపాయలు పెట్టి కొంటాను. ఎందుకు అనంటే ప్రత్యేకంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఏదో నాకు తోచిన సహాయం చేయాలని నేను ఇది చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.